సర్వమత సమైక్యతే రంజాన్ ప్రత్యేకత అని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు గాజువాక కణిత రోడ్డు అజీమాబాద్ సునిజామా మసీదులో ఫరీద్ కుటుంబం ఇచ్చిన ఇఫ్తార్ విందు కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా గాజువాకలో రంజాన్ వేడుకలు ఇఫ్తార్ విందు కార్యక్రమాలు జరగడం సర్వమత సమైక్యతతో ఉండడం ఒక నిదర్శనమని అన్నారు ముస్లింలకు కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు అజీమాబాద్ మజీద్ పునర్నిర్మాణం కోసం కావలసిన సహకారాన్ని అందిస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో విశాఖ జిల్లా తెదేపా అధ్యక్షుడు మాజీ కార్పొరేటర్ మహమ్మద్ రఫీ మరో కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు హాజీ అమీర్ వలీల్ మున్నా హసన్ వలీ సాలేహీన్ వలీ తదితరులు పాల్గొన్నారు

అందరికీ నమస్కారం అండి ఈరోజు మరి గాజువాకలో ఉన్నటువంటి అజీమాబాద్ ఒక మన పాత ఊరిది ఈ ఊరి ధర ఎప్పుడో మరి మసీదు నిర్మాణం చేయడం జరిగింది మరి ఇక్కడ ఈరోజు ఇఫ్తార్ ఈ పవిత్ర రంజాన్ మాసం కనుక ఇక్కడ ఫరీద్ ఫ్యామిలీ వారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఇఫ్తార్ విందు చేయడం జరిగిందండి అందులో మేము పాల్గొనడం మాకు చాలా ఆనందంగా ఉంది మరి ఈరోజు ఇక్కడ ఎక్కువగా ఈ గ్రామంలో ముఖ్యంగా ఆజీమాబాద్ గ్రామంలో ముస్లిం సోదర్స్ ఉన్నారు వారికి ఈ మసీదు మళ్ళీ పునర్నిర్మాణం చేయాలని ఒక ఆలోచన పెద్దలు చెప్పారు ఖచ్చితంగా ఈ సందర్భంగా మసీద్ నిర్మాణంకి శ్రీకారం చుడతామని చెప్పి తెలియజేస్తున్నాం దీనితో పాటు అలాగే సాజికాన కూడా గతం గతంలో మేము ఎమ్మెల్యే కింద ఉన్నప్పుడే ఆ ఫైల్ మూ చేసాం ఈసారి ఖచ్చితంగా నా హయాంలో సాజికాను కూడా నిర్మాణం చేస్తాం చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇవన్నీ ఎందుకు అంటే ఇది చాలా పవిత్రమైనటువంటి పవిత్రమైనటువంటి నెల చాలా భక్తి శ్రద్ధలతో ఇక్కడ ఈ నెలంతా కూడా ఉపవాసం చేసి ప్రపంచ శాంతిని ఆకాంక్షిస్తూ చేస్తుంటారు కనుక ఖచ్చితంగా ఆ పూజలన్నీ ఫలించాలని ఈ ప్రాంతం సుఖ శాంతులతోని సుభిక్షంగా ఉండాలని నేను భగవంతుని కోరుకుంటున్నా అలాగే వారికి ఏ అవసరం ఉన్నా సరే మేము అందుబాటులో ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం